సెప్టెంబర్ 25న ముఖ్యంగా ఒకవైపు పవన్ కళ్యాణ్ గారి OG, ఇంకోవైపు బాలయ్య బాబు గారి akhanda 2, ఈ రెండు కూడా ఒకే రోజు రిలీజ్ అని చెప్పి దెబ్బ దెబ్బ పోటా పోటీగా ఉంటాయని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్, ఫ్యాన్ వార్లు జరుగుతున్నాయి. మీరేం చెప్తారు దానికి? అంటే ఏ సినిమాకి హైప్ ఎక్కువ ఉంది, ఏది హిట్ కొట్టే ఛాన్స్ ఉందంటారు?
బ్రో హైప్ మాత్రం ఓజీకే ఉందనుకోవచ్చు. అలాగని చెప్పేసి అఖండకి లేదని కాదు, కానీ అఖండ ఇంతకుముందు వచ్చింది, ఇంతకుముందు వచ్చి అఖండ అంటే బాలయ్య బాబు ఫ్యాన్సే యాక్చువల్గా చూస్తారు. ఇక బాలయ్య బాబు కోసమైనా ఖచ్చితంగా వెళ్ళాలి, ఆ నరకుడు ఆ సంపుడు కోసమైనా వెళ్ళాలి. అయితే ఇప్పుడు విపరీతంగా ఉంది అంటే ఓజీకి అయితే హెవీగా ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ హైప్ మాత్రం ఓజీకే ఉంది బ్రో. ఎందుకంటే పవన్ గారికి ఆయనకి మళ్ళీ కంబ్యాక్ మూవీగా ఉండాలని చెప్పేసి ఓజీకే ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే రీసెంట్గా OG మూవీకి సంబంధించి సాంగ్ రిలీజ్ అయింది, గతంలో ఎప్పుడో ట్రేజర్ రిలీజ్ అయింది కదా, ఆ రెండు ఎలా అనిపించినాయి? ఈ వైపు బాలయ్య బాబు akhanda 2కి సంబంధించిన రీసెంట్గా ట్రైలర్ ట్రేజర్ వచ్చింది కదా, ఎలా ఉంది దీని దానికి comparison?
బాలయ్య బాబు దానికి దీనికి comparison చేయలేమండి. కాకపోతే మ్యూజిక్ పరంగా చెప్పుకోవాలి అంటే ఇటు తమనన్నే ఇటు తమనన్నే. మ్యూజిక్ పరంగా అయితే ఏం చెప్పలేము, కానీ ఓకే ఒక హైప్ పరంగా కానీ లేకుంటే మూవీ స్టోరీ పరంగా కానీ ఇటు బోయపాటి గారు ఆయన ఉంటే ఓన్లీ నరకుడు సంపుడు ఇక మొత్తం మాస్ ఉంటుంది. ఇటైతే OG సుజిత్ అన్న ఏ ప్లాన్ చేస్తున్నాడో ఏమో అనే ఒక చిన్న సాహో తర్వాత వస్తున్నాడు, ఇంకా మంచి హైప్ తోటి వస్తున్న సినిమా అది. ఓజీకి ఎక్కువగా హైప్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి బ్రో. కాకపోతే అక్కడ మెయిన్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే ఒకవేళ సినిమా రిలీజ్ అయిన తర్వాత, రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ స్టోరీ బాగుంది ఎటైనా పాజిటివ్ టాక్ అటుగాని ఇటుగాని వచ్చింది అనుకోండి, ఇప్పుడు OG మీద హైప్ పెట్టుకున్నారు, ఇప్పుడు అఖండకి పాజిటివ్ టాక్ వచ్చింది అనుకోండి, వన్ సైడ్ అయిపోద్ది, వార్ వన్ సైడ్ అయిపోద్ది. అఖండ 1 ఎట్లా కొట్టుకుపోయిందో 2 కూడా అట్లా దూసుకెళ్ళిపోతుంది.
అంటే చాలా మంది కూడా OG ఈసారి ఖచ్చితంగా ఇండస్ట్రీ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది, మొన్న వచ్చిన సాంగ్ కూడా విపరీతంగా ఉంది, ఏకంగా సాంగ్ తెలుగు, జపాను అండ్ ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్ల్లో మల్టీ మిక్సింగ్గా చాలా బాగా హైప్ ఉండేటట్టు చేశారు, చాలా బాగుందని చెప్పి చాలా మంది చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
యాక్చువల్గా సాంగ్ అయితే చాలా బాగుంది బ్రో, నేను కూడా విన్నాను. కొంచెం లిరిక్స్ వినబడట్లేమని చెప్తున్నారు, కానీ వినబడకపోయినా లిరిక్స్ కనబడుతున్నాయి. అవి కనబడుతున్న వాటిని కూడా చూస్తూ మనం అంటే వినడం కోసమే కాబట్టి చూస్తూ మనం అది ఆనందించవచ్చు. ఆ తర్వాత థియేటర్కి వచ్చిన తర్వాత ప్రింట్ ఎప్పుడైనా మారచ్చు. సాంగ్ అయితే సూపర్గా ఉంది బ్రో, నేను కూడా విన్నాను. అలాగే ఇంతకుముందు ఎప్పుడో వచ్చింది గ్లిమ్స్ కానీ టీజర్ కానీ అవి కూడా చాలా బాగున్నాయి.
ఇప్పుడు పైగా ఓజీలో అడ్వాంటేజ్ ఏంటంటే అకిరానందన్ కూడా అందులో ఒక రోల్ చేస్తున్నారని చెప్పి ఒక వార్త వినపడుతుంది.
యాక్చువల్గా బుల్లెట్ బైక్ మీద
అది నిజమైతే ఖచ్చితంగా ఓజీకి ఇంకా డబుల్ డోస్ ఉండే ఛాన్స్ ఉందంటారా? ఇంకా హైప్?
యాక్చువల్గా ఏంటంటే ఆ మనోడికి కూడా అది డెబ్యూ మూవీ లెక్క అయ్యే ఛాన్సెస్ ఉంది. మంచి హైప్ తోటి, అంటే మనోడికి ఏంటంటే ఇటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తోటి కాకుండా డైరెక్ట్గా పెద్ద సినిమా తోటి, ఎంత డాడీ సినిమా అయినా కానీ ఒక మంచి క్యారెక్టర్ తోటి వచ్చే అవకాశం ఉంది. అలాగే బుల్లెట్ బైక్ మీద ఆ కట్అవుట్ సేమ్ మనోడు లెక్కనే ఉంది. మరి ఏమైతే అలా వెయిట్ అండ్ సీ వాచ్ చూడాలి.
మీరైతే మరి ఫస్ట్ డే ఒకవేళ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయితే, అంటే రిలీజ్ అవుతాయి అన్నారు, కొన్నిసార్లు డేట్లు మారుతాయి అన్నారు,
లేదండి, నేను ఫస్ట్ అయితే ఓజీకే ప్రియారిటీ ఇస్తాను.
ఫస్ట్ ఓజీకైనా ఎందుకని ఒక్క మాటలో?
ఓజీకే ప్రియారిటీ ఇస్తాను అంటే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం అట్లాంటిది, నేను ఓజీకే ప్రియారిటీ ఇస్తాను. ఆ తర్వాత ఒకవేళ సాయంత్రం లోపు ఆ టైం ఏమైనా దొరికితే akhanda 2 try చేయగలను, లేకుంటే akhanda 2 next day చూడగలను.
ఓకే, ఒక మాటలో OG గురించి మీరేం చెప్తారు?
మాస్.